వైయస్సార్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలంలో మైదుకూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు శ్రీ పాశం లక్ష్మీ నరసయ్య, పాశం రామ్మోహన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ మరియు మొక్కలు నాటడం జరిగింది. హరిత ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేయాలని పిలుపునందడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పాశం లక్ష్మీ నరసయ్య, పాశం రామ్మోహన్ పిలుపునిచ్చారు.
మనము చాలా ఘనంగా చాటుకోవాలి. ఎందుకంటే వారికి పవన్ కళ్యాణ్ గారి పట్ల, నాయకుల పట్ల, ఆయన ఇచ్చే పిలుపుని పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో మనం దాన్ని బట్టి నిదర్శనం చూసుకోవచ్చు. మరి ఇక్కడ కూడా ఆయన పిలుపు మేరకు మంచి మంచి మొక్కలు తీసుకుని వచ్చారు. కేక్ కటింగ్ కూడా జరుగుతుంది. ఇదే స్ఫూర్తితో రానున్న కాలంలో కూడా మైదుకూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా జనసేన పార్టీని బలోపేతం చేసుకుంటూ ఒకరికొకరు తోడుగా అండగా నిలబడతామని చెప్పి మమ్మల్ని ఆహ్వానించినందుకు పాశం బ్రదర్స్ కు మరొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై హింద్. ఈ రోజు మనము అందరం ఇక్కడికి కలుపు కలుసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని, మరీ ముఖ్యంగా ఆయన ఈసారి ప్రత్యేకించి చెప్పినది ఏంటంటే, క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పేరిట మొత్తం మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడము, తర్వాత మన చుట్టూ ఉన్న పర్యావరణం పరిశుభ్రతను కాపాడుకుంటూ పచ్చదనాన్ని కూడా పెంపొందించాల్సిన బాధ్యతను తీసుకుంటూ మన చుట్టూ ఉన్న ఎవరికైతే ఉన్నారో రాబోయే భవిష్యత్తు తరాలకు ఆ బాధ్యతను అప్పగిస్తూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ రోజు ఆయన ప్లాన్ చేశారు. ఆయన తరపున ప్రతినిధులుగా మేము ఇక్కడికి వచ్చి ఈ రోజు ఈ గురుకుల పాఠశాలలో మనం ఎందుకైతే కస్తూర్బా పాఠశాల తీసుకున్నామో మీ అందరికీ కూడా, ఎందుకంటే మాతో పాటు రాబోయే భవిష్యత్తు తరాలకు ప్రతినిధులు మీరు కూడా కాబట్టి ఆ బాధ్యత మీకు అప్పగిస్తూ మేమందరం కూడా ఈ క్రతువులో పాల్పంచుకుంటూ ఇక్కడికి మా జనసేన పార్టీ తరపున మొత్తం ఇక్కడ హాజరయ్యాము. మీ అందరి మీ అన్నదమ్ములము అందరం కూడా. మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎందుకు మీకు అప్పగిస్తున్నామంటే, మీరు ఇక్కడ నుంచి పాఠశాలలలో విద్యాబుద్ధులతో పాటు భవిష్యత్తుకై ఎంతో ఆశతో ఎందుకు ముందుకు వెళ్తారో అదే విధంగా మీరు బయటికి వెళ్లే లోపు మీ ద్వారా నాటబోయే ఈ మొక్కలకు ప్రాణప్రతిష్ఠ మీ ద్వారా చేపించి, ఎందుకంటే మహిళలంటే మరుజన్మ ఇచ్చే మహాతల్లులు కాబట్టి మీ ద్వారా ఈ మొక్కలకు ప్రాణం పోవించి మీ మీరు సంరక్షణ బాధ్యతలు తీసుకుంటారని చెప్పి ఆ ఇక్కడ ఈ గురుకుల పాఠశాలను ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయం చెప్పిన తర్వాత ప్రిన్సిపల్ గారు చాలా పెద్ద మనసు చేసుకుని ఖచ్చితంగా చేయండి సార్, అందులో మేము కూడా పార్టిసిపేట్ చేస్తామని మాకు సహకరించినందుకు పాఠశాల యాజమాన్యం, ముఖ్యంగా పిల్లలందరికీ కూడా, మా అక్క చెల్లెలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి అదే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమం మొక్కలు నాటడం తర్వాత చాలా మంది దాన్ని సంరక్షించే బాధ్యతను వదిలేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా ఇప్పుడు మనం ఏదైతే మనం మన.
శరీరాన్ని ఎంత జాగ్రత్తగా సంరక్షించుకుంటామో, మన అన్నదమ్ములు మన అక్క చెల్లెలతో ఏ విధంగా నడుచుకుంటామో అంతే బాధ్యతతోటి ఆ మొక్కలను కూడా మనం పరిరక్షించుకుంటూ రాబోయే ఏడాదికి పవన్ కళ్యాణ్ గారికి ఈ పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ ఏవైతే ఉన్నాయో వాటి ప్రతిఫలాలను మనం అందరం తీసుకొని, ఎందుకంటే మీరే మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు ఉన్నాయి, రోజాలు, వీటన్నిటిని ప్రతిరోజు తీసుకొని అప్పుడప్పుడు సెల్ఫీలు తీసుకొని పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు మేము నాటిన మొక్కలు ఈ రోజు ప్రతిఫలాలు ఇస్తూ పూలను పండ్లను ఇస్తున్నాయి, వాటిని మేము తీసుకుంటున్నాం. ఆ విధంగా మొక్కలు నాటుతూ మేము కూడా సంరక్షణ చేసుకుంటూ భవిష్యత్తు తరాలకై ఉంటున్నామని చెప్పే విధంగా మనమందరం ప్రమాణం చేస్తాం. ఓకేనా?
సౌమ్యది మాయ్ సౌమ్యది.
Happy birthday honourable deputy C M Pawan Kalyan గారు.